మార్కు సువార్త
Verse 43.
15:43 వచనము.
Here we see that Jesus died on the cross.
ఇక్కడ యేసు ప్రభువారు సిలువలో మరణించాడు.
None was dared enough to claim his body.
ఆయన మృతదేహాన్ని తీసుకెళ్ళడానికి ఎవరు ధైర్యం చేయలేదు.
But here we see Joseph of Arimathea ventured into this scene.
అయితే ఇక్కడ మనం చూస్తాం కదా, అరిమతయియ యోసేపు అక్కడ తాను ధైర్యం చేసి ముందుకెళ్ళాడు.
And in Telugu Bible, it's a fabulous, incredible word written.
కాబట్టి తెలుగు బైబిల్లో చూసినప్పుడు చాలా గొప్ప మాట రాయబడింది, గొప్ప మాట, అద్భుతమైన మాట,
ఒక అద్భుతమైన పదం వాడబడింది.
అద్భుతమైన పదం వాడబడింది.
In English that says just boldly.
ఇంగ్లీష్లో చూసినప్పుడు దేహము అని మాత్రమే ఉంది,
Boldly, ధైర్యముతో.
ధైర్యంతో అనుంది.
In Telugu it says తెగించి.
తెలుగులో చూసినప్పుడు తెగించి అని రాయబడింది.
తెగించడము అంటే అర్థం ఏంటంటే there is always possibility for you to die. There is no way to come back.
తెగించటము అంటే దాంట్లో ప్రాణాపాయం ఉంది, నువ్వు చనిపోయే సాధ్యత ఉంది, తిరిగి వచ్చేటువంటి సాధ్యత లేదని అర్థం.
And there is also we use this word called తెగించి in a proverbial way.
కాబట్టి సామెతల్లో కూడా ఈ యొక్క తెగించనేటువంటి మాటను మనం వాడుతూ ఉంటాం.
మనం సామెతగా తెగింపు, వాడు చాలా తెగించేసినారు, చాలా తెగించినారు, అందుకే లెక్క లేకుండా తిరుగుతున్నారు అని అంటాం. వన్స్ it తెగించడం అంటే I have no English word, and English says, English became a limited here because it only says boldly. తెగించటం means somehow you want lay down your life for that cause.
కాబట్టి తెలుగులో తెగించుట అనేటువంటి మాట దానికి సరిపడినటువంటి మాట ఇంగ్లీష్లో లేదు. కానీ తెలుగులో చూసినప్పుడు ప్రాణం సైతము ఆ యొక్క ఉద్దేశం కొరకు నేను పెడతాననేటువంటి అర్థము తెగించుట.
There were many people that were there on the day.
అది నన్ను అనేక మంది ఉండినారు.
What happened to all the people that were benefited and blessed by Jesus Christ?
యేసుక్రీస్తు ప్రభువారి చేత దీవించబడి ఆశీర్వదించబడినటువంటి వారందరికీ ఏం జరిగింది?
They are not able to come to the body of Jesus Christ.
యేసు ప్రభువారి యొక్క దేహం యొద్దకు వారు రాలేకపోతా ఉన్నారు, తెగించలేకపోయారు.
వారు తెగించలేకపోయారు. ఓన్లీ వన్ తెంపు కలిగినాడు.
కేవలం ఒక్కడే తెంపు కలిగిన వాడున్నాడు.
Is that the తెంపు కలిగిన మనిషి in the Hebron now?
కాబట్టి హెబ్రోన్లో ఒక్కరైనా కూడా తెంపు కలిగినటువంటి మనుషుడు ఉన్నాడా?
There are bold, bold people.
ధైర్యం కలిగినటువంటి వారు అనేకులు ఉన్నారు.
But తెంపు కలిగిన ఒకే ఒకడు అరిమతయి, Joseph of Arimathea.
అయితే తెంపు కలిగినటువంటి వాడు కేవలం అరిమతయి యోసేపు మాత్రమే.
Why తెంపు is needed?
ఎందుకు ఈ తెంపు అవసరము?
Once he approaches Pilate to claim the body of Jesus Christ,
ఒకసారి పిలాతు యొద్దకు యేసు ప్రభువారి యొక్క దేహాన్ని తీసుకెళ్లే దాని కొరకే తను వచ్చాడంటే
the first, there will be five losses for him. The first thing is he will lose the membership in Sanhedrin, which is considered to be governing council then.
ఆయనకి ఉండేటువంటి 5 నష్టాలు ఏంటంటే, మొదటి నష్టం ఏంటంటే ఆ దినాన ఆ యొక్క యూదులను పరిపాలించేటువంటి సభ అయినటువంటి సన్హెద్రిన్ సభ నుంచి సభ్యత్వాన్ని కోల్పోతాడు.
And secondly, he will lose a job in Roman government.
రెండవదిగా రోమా సామ్రాజ్యంలో తన ఉద్యోగాన్ని కోల్పోతాడు.
And thirdly, will lose your property. There may be a On his home.
మూడోదిగా ఆయన ఆస్తిని కోల్పోవచ్చు, ఆయన ఇంటిపై దాడులు జరగవచ్చు.
And fourthly, he will be reproached by others, thinking that he is also affiliated with a person called Jesus Christ who was found guilty.
నాలుగోదిగా నేరారోపణ చేయబడినటువంటి యేసు అనేటువంటి వ్యక్తితో కూడా ఈయన కలిసి ఉన్నాడని ఇతరుల యొక్క నింద నేరం ఆయన మీద కూడా మోపబడవచ్చు.
And fifthly and finally, some may assassinate him.
ఐదోదిగా చివరిదిగా ఎవరైనా ఆయనను చంపేయచ్చు.
He wanted to lose all, he wanted to endure all these five things in order to claim the body, the church of Jesus Christ.
కాబట్టి ఈ సంగతులన్నింటినీ కూడా ఆయన ఎదిరించి యేసుక్రీస్తు ప్రభువారి యొక్క శరీరం అనేటువంటి సంఘాన్ని ఆయన దేహాన్ని తీసుకెళ్లేదాని కొరకే తెగించి వచ్చాడు.
And then he came to Pilate.
పిలాత్ దగ్గరకు వచ్చాడు.
Pilate then asked Pilate, could you spare this body for me to have a decent burial?
పిలాత్ దగ్గరకు వచ్చాడు. కాబట్టి పిలాత్ దగ్గరకు వచ్చి అన్నాడు, మర్యాదపూర్వకముగా ఆయనకు భూస్థాపన చేసే దాని కొరకే దేహాన్ని ఇస్తారని.
Pilate was able to spare the body of Jesus Christ to have a decent burial.
మర్యాదపూర్వకంగా ఆయనకు భూస్థాపన జరిగేదాని కొరకై పిలాతు ఆ దేహాన్ని ఇచ్చేదానికి ఇష్టపడ్డాడు.
So he took the body of Jesus Christ.
యేసుక్రీస్తు ప్రభువారి యొక్క దేహాన్ని తీసుకున్నాడు.
It incurred full of wounds.
ఆ యొక్క శరీరం నిండా కూడా గాయాలున్నాయి.
It has a lot of blood.
ఆ యొక్క పూర్తిగా రక్తం ఉంది దానికి.
Perhaps he had a lot of servants to take care of his work. This Arimathea Joseph had a lot of servants to take care of his work at home.
కాబట్టి ఇంటి యొద్ద తాను చూసుకునే దాని కొరకే అనేకమైనటువంటి పని తనకు తను ఉండవచ్చు ఈ అరిమతయియ యోసేపుకు.
But he hasn't brought even a single servant to himself.
అయితే ఆ పని వాళ్ళు చాలా మంది ఉన్నా ఒక్కరిని కూడా ఆయన తన దగ్గర తీసుకురాలేదు.
He himself attended to clean the body of Jesus Christ.
ఆయన తానే వ్యక్తిగతంగా యేసు ప్రభువారి యొక్క శరీరాన్ని కడగడం మొదలుపెట్టాడు.
He himself brought the fine linen cloth.
ఆయన తానే ఆ యొక్క సన్నపు నార బట్టను దాన్ని తీసుకొచ్చాడు.
What happened to Jesus' siblings,
యేసుక్రీస్తు ప్రభువారి యొక్క సహోదరులకి ఏం జరిగింది?
brothers and sisters, and disciples, and well-wishers, and scribes, Pharisees, lawyers, Sadducees, high priests?
ఆయన యొక్క సహోదరులు, ఆయన చెల్లెలు, ఆయన శిష్యులు, ఆయన మంచి కోరిన వారు, ఆయన పరిసయ్యులు, శాస్త్రీయులు, పరిసయ్యులు,
What happened to this lot mass?
ఈ యొక్క గొప్ప జనసమూహాలంతా కూడా ఏం జరిగింది?
Nobody is bothered about the body of Jesus Christ.
యేసు ప్రభువారి యొక్క శరీరాన్ని గురించి ఎవరికి పట్టింపు లేదు.
Only one person bothered about the body of Jesus Christ.
కేవలం ఒకే వ్యక్తి యేసు ప్రభువారి యొక్క శరీరం గురించి పట్టించుకున్నాడు.
People wanted the blessing of Jesus Christ.
ప్రజలకు యేసుక్రీస్తు ప్రభువారి యొక్క ఆశీర్వాదం వాళ్ళకి కావాలి.
That's the reason as to why they came in thousands and thousands and thousands and thousands and received the bread.
అందుచేతే వారు వేలాది కొలదిగా, వేల కొలదిగా, వేల కొలదిగా వచ్చారు. ఆయన ఇచ్చేటువంటి ఆ యొక్క ఆహారాన్ని, ఆ యొక్క రొట్టెలను వాళ్ళు తిన్నారు.
But when it came to the burial,
అయితే సమాధి విషయానికి వచ్చినప్పుడు ఒకే వ్యక్తి ఉన్నాడు, ఒకే ఒక వ్యక్తి.
there is a lone person, only one person, who is identifying with the body of Jesus Christ, which is a
ఆయన యేసు ప్రభు వారి యొక్క దేహము అనేటువంటి ఆయన సంఘముతో ఐక్యపరుచుకున్నటువంటి ఒకే ఒక వ్యక్తి.
He concealed all the marred body with his fine linen.
ఆ సన్నపు నారబట్టతో గాయాలైనటువంటి శరీరం అంతటిని కూడా కప్పాడు.
A spiritual person would conceal the wounds, the bruises that incurred the body of Jesus Christ by so many other people.
కాబట్టి ఒక ఆత్మ సంబంధముగా అయినటువంటి నిజమైనటువంటి వ్యక్తి అనేకుల చేత యేసు క్రీస్తు ప్రభు వారి దేహానికి చేయబడినటువంటి గాయాలని, ఆ దెబ్బలను కనబడకుండా తను కప్పుతాడు.
He was perhaps found that none should see the wounds of my loving Savior.
బహుశా తను అనుకున్నాడేమో, నా ప్రేమగల రక్షకుడిగా గాయాలను ఎవరు చూడకూడదు అని,
It's only me who has to see this.
నేను మాత్రమే అవి చూడాలి,
I should not expect others to see all these wounds of my Savior.
నా రక్షకుని యొక్క గాయాలు దెబ్బలు ఎవరు కూడా చూడకూడదు.
See, if her father or mother may be dying,
బహుశా మీ అమ్మ నాన్న వారు చనిపోతూ ఉండవచ్చు, బహుశా వారి యొక్క శరీరం అంతా ఉబ్బిపోయి ఉండవచ్చు.
perhaps their body may be swelled. And what do you usually do?
మామూలుగా ఏం చేస్తారు?
You embalm all the body and only expose this face.
పూర్తిగా దేహానంతటిని కూడా కేవలము అంతా కప్పేసి ముఖాన్ని మాత్రమే చూపిస్తారు.
You only know what happened to the rest of the body,
మిగిలిన శరీరానికంతా ఏం జరిగిందో మీకు మాత్రమే తెలుసు.
because you are a family member.
ఎంచేతంటే కుటుంబ సభ్యుడు,
Nobody else knows what happened to the whole body.
ఆ శరీరానికంతా ఏం జరిగిందో మిగతా ఎవరికి తెలియదు.
You want to cover the nakedness of your body.
మీకు చెందిన శరీరం యొక్క దిగంబరత్వాన్ని కప్పడానికి మీరు ఇష్టపడతారు.
This is absolutely aligned with the history of Joseph of Arimathea.
కాబట్టి ఖచ్చితంగా చరిత్రలో అరిమతయియ యోసేపు కూడా అలాగనే చేశాడు.
He covered all the body of Jesus Christ.
యేసుక్రీస్తు వారి యొక్క దేహమునంతా కప్పేశాడు.
Today, Jesus is on the lookout for such people
ఇది నన్ను అలాంటి వాళ్ళ కొరకు యేసు వారు చూస్తున్నాడు.
who can cover my body.
నా దేహాన్ని కప్పేవారు.
My body is bruised.
నా యొక్క శరీరం నలగొట్టబడింది, అది గాయపరచబడింది, అది పైనుండి క్రింది వరకు
It's wounded from top to bottom. There is not even a single part that's left unwounded.
గాయము చేయబడినటువంటి కనీసం ఒక అవయవము భాగము లేదు.
But others are exposing my body.
అయితే ఇతరులు నా శరీరాన్ని బట్టబయలు చేస్తున్నారు, దాన్ని కప్పట్లేదు వాళ్ళు, దాన్ని కడగట్లేదు వాళ్ళు, దాన్ని వారు మందు రాయట్లేదు, దానికి
They are not covering it. They are not cleansing it. They are not embalming it. They are not by making a decent burial secretly.
వారు రహస్యంగా మర్యాదపూర్వకమైనటువంటి భూస్థాపన చేయట్లేదు.
But instead, my body is exposed to the enemies.
అయితే దానికి బదులుగా శత్రువులకు కనబడేటట్లుగా నా శరీరాన్ని చూపిస్తున్నారు.
Nobody knows what happened to the body of Jesus Christ in person. That includes Pilate.
కాబట్టి యేసు వారి దేహానికి ఏం జరిగింది అనేది ఏ వ్యక్తికి తెలియదు, పిలాతుకు సైతం.
Only Arimathea Joseph knows all the wounds the body of Jesus incurred for all of us.
కేవలం అరిమతయియ యోసేపుకు మాత్రమే మనందరి నిమిత్తమై గాయపరచబడిన ఆయన గాయాలని ఆయనకే తెలుసు.
Today, God is on the lookout for such person.
ఇది నా ప్రభు అలాంటి వ్యక్తి కొరకు ఎదురు చూస్తున్నాడు.
తెగించే వ్యక్తి, who can cover the wounds of the church,
తెగించేటువంటి వ్యక్తి, సంఘం యొక్క గాయాలు కప్పేవాడు,
who can cover the sickness of the earth, sickness of the body,
ఆ శరీరం యొక్క వ్యాధిని కప్పేవాడు,
and who can cover the marring nature of the body.
శరీరము పాడైపోయినటువంటి శరీరాన్ని కప్పేవారు.
God is on the lookout for such person.
అలాంటి వ్యక్తుల కొరకే దేవుడు ఎదురు చూస్తున్నాడు.
And that person should have a తెగింపు.
అలాంటి వ్యక్తికి తెగింపు ఉండాలి.